పదవులిచ్చే కాడ మీ సుట్ట పుల్ల, పోరాడి సచ్చే కాడ మా బీసీ ప్రజల తెలంగాణలో. ఇలా 6 నెలలకే బీసీ బిల్లు పెడతా, చట్టసభలో బీసీ బిల్లు పెట్టి స్థానిక ఎలక్షన్లకు ముందుకు పోతామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 8 నెలలు గడుస్తున్నా మా బీసీల కూడా ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పి బీసీల ఆవేదన, బీసీల కులవృత్తి అడుగుతున్నా ఇవాళ ఈ ప్రభుత్వాన్ని. అరే బీసీ మన రాజ్యం వచ్చే రోజు ఎన్నడో, అరే బీసీ మన బతుకు మారే రోజు ఎన్నడో, అరే బీసీ మన వాళ్ళు ఎప్పుడొక్కటైతారో, అరే బీసీ మనలో బాట ఎప్పుడొస్తుందో. కులాల రొంపిలో మనల మనము కొట్టుకుంటే అగ్రవర్ణాల రాజకీయం ఏలబట్టే, బీసీ మన రాజ్యం వచ్చే రోజు ఎన్నడో, అరే బీసీ మన బాధ తీరే రోజు ఎన్నడో. నడుముకు మోకు గట్టి తాడి సెట్టు కెగబాకే, మోకు ముత్తాడు అడిగే మా వాటేదని, మురికి బట్టలన్నీ మల్లె పువ్వుగా చేసే ఉతికే సాకిరేవు అడిగే మా వాటేదని, మున్నూరు కాపులు పెరిగా ముదిరాజులు గుళ్ళ బెస్తలు అడిగే మా వాటేదని, బీసీ మన రాజ్యం వచ్చే రోజు ఎన్నడో, అరే బీసీ మన బతుకు మారే రోజు ఎన్నడో. చేనేత మగ్గం జీవితాధారం, ఏదంటూ అడిగే జీవనాధారం, స్వర్ణకారుల అందాల హారం, అతుకుల బతుకులై ఆగమైన తీరం, కమ్మరి సమ్మెట కుమ్మరి రత్నము వడ్రంగి బాలిస్తే మంగళి కత్తెర అడిగే బీసీ మన రాజ్యం వచ్చే రోజు ఎన్నడో, అరే బీసీ మన బతుకు మారే రోజు ఎన్నడో. జెండాలు పట్టే కాడ మనము ముందు ఉంటున్నాం, దండాలు పెట్టే కాడ మనల ముందు వేస్తున్నారు, విభజించి పాలించి మనల తెర్లు చేస్తున్నారు, అధికార పదవులన్నీ వాళ్ళే అనుభవిస్తున్నారు. మేమంత మాకంత వాటా సాధిద్దామంటూ బీసీలు ఐక్యమై రాజ్యం పాలించాలి, బీసీ మన రాజ్యాన్ని ఏలుకోవాలి, అరే బీసీ మన పరిపాలన నెలకొల్పాలి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికలో ఉన్న